అప్పెత్తుకునేటప్పుడే మేము అడిగినాం కదా, మరి ఎవరెవరికి కావాలా మరి పేర్లు రాయించుకోరని, అప్పుడేమో సప్పుడు చేయలే.
అడిగారు కరెక్టే, కాకపోతే నాకు అప్పుడు అవసరం లేదు.
ఆ.
ఇగో ఊర్మిళ, నువ్వంటే నాకు ఇష్టం లేదని ఎప్పుడేం చెప్పినా నీకు? అట్లని దాన్ని మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకునే అంత ప్రేమ కూడా నాకు నీ మీద లేదే. హ్మ్, సరే, ఇదంతా కాదని నేను నిన్ను పెళ్లి చేసుకున్నా అనుకో, రేపు ప్రతి విషయంలో నిన్ను దాంతో పోలుస్తూనే ఉంటా. అదైతే ఇట్లా చేసేది, ఇదైతే ఎట్లా చేసేది అని చెప్పి. రత్నమాల,
ఏ ఏం పుట్టిందిరా, ఏడుకో తాడికే వస్తున్నావు, అచ్చు కుక్క ఎంబడి బొచ్చు కుక్క వచ్చినట్టు.
రత్నమాల, రత్నమాల.
ఏందిరా ఇది, అప్పులోడన్న గింతగానే వెంబడివాడు. కోరెక్కించలే ఈ మౌనిక పాడుగాను. అరే ఇంటికి నాలుగు సార్లు తిరిగినా తిరిగి తిరిగి నా చెప్పులే అరుగుతానే కానీ ఇది అయితే చిట్టి కడతలేదు. అరే ఇప్పటికి నాలుగు నెలలు అవుతుంది, ఈ నాలుగు నెలల నుంచి నేను ఏడికని చదివి కట్టాలే? ఏమో ఏమన్నా అంటే నా మొగునికి సెంటరింగ్ పైసలు రాలేదక్క, గుత్త పట్టిన కాడ పైసలు ఇవ్వలే అక్క, ఇది చెప్పలే అక్క, అది చేయలే అక్క, అన్ని కారణాలు చెప్తుంది. అరే ఓ నెల అంటే అటో ఇటో చదువుతా, నాలుగు నెలల నుంచి నాలుగు నెలల నుంచి నేను ఏడికెళ్ళి చదరాలే? నేను గిట్ల ఏమన్నా నౌకరీ చేస్తానేంది? ఇలా దీని దుమ్మే దులుపుతా నీ పోరుకున్నావారయ్యా.
ఏం ఆలోచించినావు రత్నమాల?
అరే పిచ్చోడా, నిన్ను ప్రాణంగా ప్రేమించే నీ మరదలుంది, దానికేంది అందం ఉంది, ప్రాణం కంటే ఎక్కువ చూసుకునే నీ మీద ప్రేమ ఉంది, దాన్ని వదిలిపెట్టి నువ్వు నా ఇంట పెడతావేంద్రా? నీకేమన్నా పిచ్చి గిట్ల లేసిందా?
నువ్వు అనుకున్నట్టు ఇప్పుడు మరదలు నాతో లేదు రత్నమాల. అది నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. నా మీద కోపంతోనే ఇంకొన్ని పెళ్లి చేసుకుంది. నువ్వు అనుకున్నట్టు నన్ను ఈ ప్రపంచంలో ప్రాణంగా ప్రేమించేది ఇద్దరే, ఒకటి మా అమ్మ, ఇంకోటి నువ్వు అనుకుంటాను. మనం చూసేటన్న అబద్ధాలు కదా రత్నమాల. దాని మీద నాకు ప్రేమ లేదు, నా మీద కూడా దానికి ప్రేమ లేదు. నాకెందుకో నువ్వే నన్ను ఎక్కువ ప్రేమిస్తావు అనిపిస్తుంది. అర్థం చేసుకో రత్నమాల, మన ఇద్దరం కలిసి ఉంటే మంచిగా ఉంటాం, ప్లీజ్. ముక్కలే చెప్పనంటే నా తల్లిలో ప్రేమను చూసిన, నీ ప్రేమలో నా తల్లిని చూసుకుంటా. ఇంతకంటే గొప్పగా చెప్పుడు నాకు రాదు రత్నమాల, అర్థం చేసుకో. నేను చెప్పేకాడికి చెప్పిన, ఇంకా నీ ఇష్టం రత్నమాల. సారీ.
వచ్చినావా? ఎటు పోతాటేనా?
అరే ఆడ మంది బాగుర్రే, నన్నేం చేయమంటున్నావు?
ఏం చేస్తావు? ఏం చెయ్యవు కానీ ఇయ్యాల నా ఆటో తిత్తనావా తిత్తలేవా?
నీ ఆటో చల్లకుండా రోజు ఓనే పడితే రానే పడితే ఆ ఎక్స్ లైన్కు ఉన్నాయి, బొచ్చే ఆటోలు ఉన్నాయి, అవి నడుతున్నాయా? డీజిల్ కార్ సంబంధం కూడా వస్తలేవే పోతే.
అవును, నువ్వేం పని పట్టినా ఏ పని నడవది. అప్పుడు సెంటరింగ్ పని అనుకుంటా వేనవు, మేస్త్రి పైసలు ఇస్తాడని ఎగ్గొట్టినవు. మళ్ళీ ఇప్పుడు ఆటో పట్టినవు, ఆటో కూడా చక్కగా పోతలేవు. మరి ఇంట్లోకి ఎట్లా వెళ్ళాలి?
అగో నన్నేం చేయమంటావే, నువ్వు కూడా జూనే పడుతీవి, రోజు ఓనే పడితే రానే పడితే. బస్సులు ఫ్రీ బస్సులు చేయబట్టి మన ఆటో చక్కగా నడుతున్నాయా? కైకిలోళ్ళు కూడా వెళ్తలేరు మమ్మల్ని.
నీకు ఏమనిపించలేదా? కొంచెం కూడా సొయ్యి ఉంటలేదా? ఆమె రత్నమాల ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంది, మహిళా సంఘం పైసలు కట్టలేదని ఫోన్ల మీద ఫోన్ చేస్తాను, ఫోన్ కూడా ఎత్తుతలేను భయానికి ఏమంటదా అని. ఆమె అత్తందంటే ఇంటికి తాళం వేసుకొని కూడా ఇంట్లోనే ఉంటాను.
మరి నువ్వు పోతే నీకు పత్తేరునో బూడిదీయనో అటు ఇటు పోతే నీ చిన్న చిన్న కైకిలి.
పోతా పోయి ఇక నేను ఒక్కదాన్ని చేసి పెడితే ఆడ మొత్తం వెళ్ళిపోతుంది.
పత్తేరే పోవని అని మాట్లాడతాను, పత్తేరే పోతే ఏమైతుంది? మూడు వందలు ఇస్తారు, వందకు వందే ఆసరి. ఒక్కొక్కటి ఇంట్లోకి పని చేసుకుంటా ఇంట్లోకి వెళ్ళదీస్తలేదా? ఏమో బాగా మాట్లాడుతున్నావు. నేను ఏమైనా తినకుండా అనుకుంటున్నానా? నా పని నేను చేసుకునే పడితే రానే పడితే ఎంత కంత నీకు తీసుకొచ్చి ఏనే పడితే నేను ఇంకేమైనా తినటం తాగటం అయితే ఇంకెట్లుంది నువ్వు?
షిట్ అత్తందని వచ్చే వరకే తాళం ఎత్తంది, అవతల పడుతుంది. కథ మళ్ళీ నేను పోగానే ఇంట్లోకి వస్తుంది. ఈ శశిపూర్ణ ఉన్నదా ఇంట్లో లేదా? ఏమైంది? ఎన్నిసార్లు రావాలని కొంప చుట్టూ? ఎప్పుడు వచ్చినా ఇల్లుకు తాళం పెడితేనే పోతాను. నీకు సోయలేదు, నీ మొగనికి సోయలేదు. చిట్టి పైసలు ఈ నెలన్నా కట్టేది ఉందా లేదా?
కొంచెం ఇంట్లో ఆటో నడతలేదు, అందుకే చేయి తిరుగుతలేదు.
ఆ ఇంట్లో ఆటో నడతలేదు, చిల్లర ఖర్చులకు వెళ్తలేదు అనుడు బరాబరే, పూజలు పునస్కారాలు చేసుకుంటా కొత్త కొత్త బట్టలు కట్టుకొని తిరుగుడు బరాబరే. ఇవన్నీ ఎట్లా వెళ్తాయి మరి? మీరు ఏ పైసలు రాంది, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళొస్తున్నాయి చెప్పు? చిట్టాన్ని సరికే నీకు ఖర్చులు కనబడుతున్నాయా? మాట్లాడవేంటి? అడుగుతుంటే సప్పుడు చేస్తావా?
రత్నమాల చెయ్యనికెత్తాను మీద.
చెయ్యేసుడు కాదు, ఆరు నెలల నుంచి సదిరి సదిరి నా పరువు పోతుంది. నాకేడికెళ్ళొత్తాయి? నాకేమన్నా మొగడా మొద్దా?
అది కాదు రత్నమాల, మా పరిస్థితి కొద్దిగా మంచిగా లేదు. ఇప్పుడు ఆటలు సరిగా నడతలేవు ఈ ఫ్రీ బస్సులు చేయబట్టి. నువ్వు కూడా చూస్తున్నావు కదా.
నేను చూస్తున్నా కాబట్టి సరే ఒక్క నెల అంటే చదువుతా, రెండు నెలలు అంటే చదువుతా. ఇప్పటికి నాలుగు నెలలు వెళ్ళి ఐదు నెలలు అవుతున్నాయి. ఐదు నెలల నుంచి నేను ఏడికెళ్ళి చదరాలయ్యా నీకు?
అయితే చెయ్యి వేసుకుంటావా నువ్వు?
చెయ్యేసుకున్నాడు కాదు, నేను వచ్చినప్పుడు అలా నువ్వు ఇంటికి తాళం వేసుకుని పోతే ఎంత పిచ్చిదాన్ని, ఇంటికి దాసిదాన్న నీకు ఊకొచ్చి అన్ని ముచ్చట్లు చెప్పడానికి.
అంటే ఇంటికాడ లేనప్పుడు తాళం వేసుకోకపోతే ఏం చేస్తారు?
నువ్వు ఇంటికాడ లేకుంటే తాళం వేసుకుని పోతే ఏం కాదు, నేను అత్తనని తెలిసి మరి నువ్వు తాళం వేసుకొని పోయి అరల పట్టాను, నాకు తెలియదా?
ఎవరు కావాలని చెయ్యరు.
రేష ఉన్నాడు కదా, పైసలు వారేసి మాట్లాడు. నీ సొంత పైసలు, నా సొంత పైసలు, పది మంది పైసలు.
నేనే
జరా లొల్లి ఎక్కడ అడిగి నేను తీసుకొచ్చి ఇస్తా కానీ
ఈ నెల మాత్రం పైసలే కట్టకపోతే మీ భార్య తాళం వేసుకొని ఓడు కాదు, నేను గ్రూప్ సభ్యులు అందరూ వచ్చి తాళం వేస్తాం. ఇచ్చే వరకు టైం ఇచ్చినాం, ఏదో పోరి సరే ఉన్నదో లేదో కడతతి ఈ నెల కాకపోతే వచ్చే నెల అని ఇన్ని రోజులు సర్దుకొచ్చిన, కానీ సర్దుకొచ్చే ఓపిక నాకు లేదు.
అగో ఏంది ఊకున్న కొద్దికేమో బాగా మాట్లాడుతున్నావు, వెళ్ళలేకనే కదా కట్టలేదు, పైసలు ఉన్నప్పుడు కట్టపోదుమా? బాగా చేతులు ఎత్తాను మీద.
చేతులు కాదు, ఎన్ని నెలల నుంచి నీకు చదిరాలే, గీ రేషం ఉన్నట్టు పైసలు వారేసి మాట్లాడు.
ఆవు పైసలు లేకనే కట్టలేదు, అయినా నువ్వు ఇట్లా డిమాండ్ చేసుకున్నా మాట్లాడితే మాత్రం రూపాయి కట్ట. ఏం చేసుకుంటావు చేసుకోపో, ఫస్ట్ ఇడికెళ్ళినాడు.
అట్లనా? నన్నే ఏం చేసుకుంటావు చేసుకోపో అని మాట్లాడుతున్నావా?
నువ్వు అట్లా ఆగరాదే, ఎందుకు మనకి వస్తాను, మనదే తప్పు కదా.
గిట్ గిట్ల కాదు, నిన్ను ఇక్కడ నిలబెట్టి మర్యాదపూర్వకంగా మాట్లాడుతా అంటే నీ కళ్ళు నెత్తికెక్కి మాట్లాడతాను. దా పది మందిలో తీసుకుపోయి రోడ్డు మీద వారెత్తే గప్పుడు ఏందనేది తెలుస్తుందా?
అయ్యో
నాడు ఇంట్లో వాళ్ళను బయట వేయకుంటూ ఊకుంటా అంటే ఇప్పుడు పది మంది యూత్ అంటే ఇజ్జత్ పోతా అంటే గప్పుడు తీసుకొచ్చి కడతావు కదా.
ఆగు రత్నమాల.
ఇప్పుడు పది మంది లేచినా ఆ పది మంది యూత్ అంటే మీ పరువు పోతుంది, అప్పుడన్నా తీసుకొచ్చి కడతారు. ఊకుంటా అంటే బాగా లాగం దొబ్బుతారు.
దీన్ని ఎట్లా చేయాలో అట్లా చేస్తా.
అంత నీజే బట్టే నువ్వు ఒక్కని చక్కగా పని చేస్తుంటే గిదంతా అవునా?
చెల్లె నువ్వు ఫోన్ చేసినావు కానీ ఎక్స్ రోడ్కి రమ్మని నాకు వీలు కాలేదురా.
సరే కానీ గా రత్నమాల ఎందుకు వచ్చిపోయింది ఇంటికేమో అనుకుంటా పోతాంది.
బ్యాగ్
ఏ ఏం లేదు చెల్లె, వట్టినే చచ్చిపోయింది.
అట్టీనే వచ్చింది. చెప్తే ఏమైతుంది? ఏమో అట్టీనే వచ్చిందని అంటాండు. ఆమె మహిళా సంఘం పైసలు కట్టలేదని ఇంటికి వచ్చిందిరా. మీ అన్న రోజు రోజు పనికి పోతేనే పోతలేడు. ఏమైనా రెండు రోజులు ఎత్తాను ఇంట్లో ఉంటాడు.
అరే నన్నేం చేయమంటాను? రోజు బండి తీసుకుని అటు ఇది కొనే పడుతుంది, పొద్దుగాల ఎప్పుడో పెడితే పొద్దు కత్తాను సీరియల్, ఆ మంది కూడా నిండుతలేరు నన్ను, ఏం చేయమంటావు?
ఏ ఆగుర్రి, నేను అడుగుడే తప్పైనట్టున్నది. ఇప్పుడు ఎంత కట్టాలి వదినా?
నెలకు ముప్పై ఐదు వందలు రా.
ఎన్ని నెలలు వదినా?
నాలుగు నెలల పైసలు కట్టాలి.
సరే నేను కడతా.
అయ్యో నీకెందుకురా, అన్ననే ఏదో ఒక పని చేసుకొని కడతాడు.
ఏం కాదు, ఎట్లా ఇంటికి వచ్చే ఇజ్జత్ తీసిపోయింది. ఇదే మాట నాకు కొద్దిగా ముందే చెప్తే నేనన్నా అన్నకు ఫోన్ పే కొట్టేదాన్ని కదా. ఇప్పుడు బాధపడితే ఏమవుతుంది వదినా? సరే తీ పోదాంపా.
ఏమైంది బిడ్డ? నాలుగు రోజులు అవుతుంది, అన్న నిండు లేదు, బాగా ఆలోచిస్తున్నావు, ఏమైంది నీకు?
రత్నమాల గుర్తుకొత్తాందే బాపు.
రత్నమాలనా? రత్నమాల నీకంటే పెద్దది కదరా.
ఏంది బాపు అందరి లెక్కనే నువ్వు అంటాను, అది నాకంటే పెద్దదని చెప్పి. పెద్దదైతే ఏంది, చిన్నదైతే ఏంది బాపు, మేము ఇద్దరం ప్రేమించుకుంటాను, ఆమె కూడా నన్ను ప్రేమిస్తాంది. కానీ ఈ విషయం అది చెప్తలేదు అంతే.
కాదురా బిడ్డ, అప్పుడు దాని గురించి ఆలోచిస్తుంది, ఇప్పుడు దీని గురించి ఆలోచించబడుతుంది. ఇట్లయితే ఎట్లా బిడ్డ?
అదే నాకు అర్థమవుతలేదే బాపు. నాకు దొరికే అమ్మాయిలు అందరూ అట్లనే దొరుకుతారు. జీవితాంతం ప్రేమించే అమ్మాయి అస్సలు దొరుకుతలేదు, మధ్యలోనే వదిలి వెళ్ళిపోయే అమ్మాయిలు దొరుకుతాను. కానీ నాకెందుకు రత్నమాల అసలు కాదనిపిస్తుంది బాపు. ఆమెతోనే జీవితం మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. అందుకే ఆమెను వదిలేయాలనిపించలేదు బాపు. నువ్వేమన్నా అనుకో, దాన్ని తప్ప నేను ఇంకోటలను పెళ్ళే చేసుకోను బాపు.
అంతేరా బిడ్డ, ప్రేమ అంటే కాలు తడవకుండా సముద్రం దాటినోడు, కన్ను తడవకుండా ప్రేమ దాటినోడు ఎవరు లేడు బిడ్డ. నువ్వు ఆ అమ్మాయిని మర్చిపో బిడ్డ. బాగా ఆలోచించి నీ తలకాయ కరవ చేసుకోకు బిడ్డ.
ఏమోనే బాపు, నువ్వెంత చెప్పినా నేనేనా.
ఎక్కడ పని అక్కడనే ఉన్నది. ఈ పందిర వరకే నాకు కార్లు అవుతుంది.
అయ్యో నువ్వే బయటకు వచ్చినావారా? నేనే పిలుద్దాం అనుకుంటున్నా.
ఏం పిలుద్దాం అనుకున్నావు? ఎందుకు పిలుద్దాం అనుకున్నావు? నువ్వు గా రాయమల్లు గాని తండ్రివి కదా.
నీతోనే మాట్లాడడానికి వచ్చిండా నేను. నా కొడుకు నేను ప్రేమిస్తాను, నువ్వు లేనిది బతకను అంటాడు. నా కొడుకు పెళ్లి చేసుకుంటావారా?
కాదు, నీ కొడుకు కంటే సిగ్గులేదు, కనీసం నీకన్నా లేదా? ఇట్లా కాదు అట్లా బతకాలి, ఈ ప్రేమ దోమ ఇవన్నీ ఏంది, మంచి చదువుకొని ఒక జాబ్ చేసుకో అని చెప్పాల్సిన నువ్వే ఇక్కడికి వచ్చి నా కొడుకు నిన్ను ప్రేమిస్తాండు, నువ్వు పెళ్లి చేసుకో, వాడంటే ప్రాణం, మన్ను మాసనం అని మాట్లాడతాను. అసలు నువ్వు ఒక తండ్రివేనా? నీలాంటి తండ్రి ఉంటే ప్రతి కొడుకు నాశనం అయిపోవుడే. ఛీ
నా కొడుకు పడుతున్న బాధ ఆవేదన చూసి ఒక తండ్రిగా నిన్ను అడగడానికి వచ్చిండ్రా.
ఏ ఛీ ఆపు. నా కొడుకు వాడే ఆవేదన చూసి తట్టుకోలేక వచ్చి మాట్లాడుతున్నా అంటున్నావు. ఇంకొక నిమిషం కనుక నువ్వు నా కళ్ళ ముందుండి వాని గురించి మాట్లాడినావనుకో, నేనేం చేస్తానో నాకు తెలియదు. నడివిక చెల్లి.
ఇంటి ముందరికి వచ్చి ఇజ్జత్ తీసింది.
దయచేసి నా బాధ అర్థం చేసుకోరా. నువ్వు లేని నా కొడుకు బతకతట్లేడురా. అవసరం కాలు నొక్కుతారా
ఏ జర్ అయ్యో అంకుల్ సారీ, అనుకోకుండా చేయి తాకింది, అమ్మ ఏమనుకోకండి.
అవుతుందా తీరా.
వదినా, ఇప్పుడు పోయినాయనే రాయమల్లోళ్ళ తండ్రి కదా,
అవునరా, రాయమల్లు నిన్ను మోసం చేసిన తర్వాత మళ్ళా రత్నమాల ఎమ్మటి పడ్డాడు. ఆ పిల్ల చెవటి మస్తు పిచ్చోడైతాడు.
వాడింకా మారాడు. సరే, వాని గురించి మనకు అనవసరం, పోయి పైసలు ఇచ్చిద్దాం.
రత్నమాల, ఓ రత్నమాల,
లోపలికి రాలి.
రాము, ఇగో పైసలు ఏనే వచ్చిన పని బొచ్చాడు తీసుకుందురా.
ఏమైందే ఇంట్లో చీమంటే గీడికే వెళ్తాను?
తీసిన ఇజ్జత్ చాలు గాని పట్టు.
నేనేమన్నా నీ దగ్గర అడక తింటానా? పట్టు అని చేతిలో పెడుతున్నావు.
అయినా నీకు అడిగే బుద్ధి ఏమన్నా మంచిగా ఉందా?
అట్లనా? నేను ఇంటికి వచ్చి అడిగేసరికి నీ ముఖం అంతా ఇట్లా పెంటోలో పెట్టుకున్నావా? నాలుగైదు నెలల నుంచి చదువుతానా, మరి పైసలు లేవన్న కొద్దీ అది మర్చిపోయినావా? ఆ చేసిన మంచి పని ఎవరు గుర్తుండదే. అచ్చొక్క మాట అంటేనేమో దాన్ని పట్టుకొని ముఖం అటు మూతిటి పెట్టుకొని ఉంటారు కదా. మంచి చేసిందంతా గంగల పోతుంది.
ఇక చాలు ఇజ్జత్ తీసిన కాడికి, నీ పైసలు నీకు ముట్టినాయి కదా.
ఆ నేను ఆడ ఇజ్జత్ తీసిన కాబట్టి నువ్వు ఇప్పుడు ఇక్కడికి పైసలు తెచ్చిచ్చినావు, లేకపోతే ఈ నెల కూడా డుమ్మకూడదు, మంది ముందట నేను తలెత్తుకోలేక కావాలి.
అదే మందిర తలెత్తుకొని తిరగాలని చెప్పి మమ్మల్ని మందిర తలదించుకున్నట్టు చేసినావు.
అట్లా కాదే, కొట్టినా ఇజ్జత్ తీసిన అని మాట్లాడుతున్నావు. నీ మీద నాకు అంత చనువు ఉన్నది కాబట్టి ఆడికి వచ్చి నేను అట్లా చేసిన. అదే నీ జాగల ఇంకేవతను ఉంటే గ్రూప్లోకి వెళ్ళి తీసి బయట వారెత్తును. నువ్వు కడతలేవు కదా అని ఒక నెల రెండు నెలలు చూస్తును, మూడో నెల తీసేత్తును పేరు. నిన్నెందుకు తీసేయలేదే? నువ్వు నా మనిషి కాబట్టి ఓటన్నా చదువుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో నిన్ను ఉంచిన. ఇప్పుడేమో పరాయిదాన్ని గిరాయిదాన్ని అని మాట్లాడతానా?
మన ఇద్దరి మధ్యలో చనువు ఉందని నీకు నాకే తెలిసే, ఊళ్ళోకి తెలియదు కదా. ఊళ్ళో ముందరికి వచ్చి ఇజ్జత్ దిద్దివి. ఇప్పుడు ఊళ్ళోంతా ఏమనుకుంటారు, పైసలు కట్టలేదు ఎగ్గొడుతుందని నలుగురు నాలుగు తీర్లు మాట్లాడతారు.
నా ఇజ్జత్ కాపాడాలంటే నువ్వు వచ్చిన మందినే సారీ చెప్దురా మరి.
ఏంది నేను నీకు సారీ చెప్పన్నా? ఎట్లా కనబడతానే నేను నీకు? నీకు నేనెందుకు సారీ చెప్పాలి? ఈ రేషం ఏదో నాలుగైదు నెలల నుంచి నేను పైసలు చదరక ముందు తెచ్చి పారెత్తే నేను అనేదన్నా? ఎక్కువ తక్కువ మాట్లాడినామనుకో మళ్ళీ ఇంకా పది మంది ముందటొచ్చి పది తన్నులు అనుతా. ఏమనుకుంటున్నావో? సారీ చెప్పాడు సారీ. చిట్టి పైసలు కడుతుందే కాక.
ఏమైంది, పైసలు ఇచ్చేసినావు పొద్దుగాల?
ఇచ్చినా ఇచ్చినాక కూడా గట్టినే మోరకు తిట్టిపోయింది.
పోనీకి దాంతో ఎందుకు పెట్టుకోండి మళ్ళీ.
గీనెందుకు ఇక్కడ ఉన్నాడు?
ఎవరైనా వాళ్ళు మా చెల్లెలు ఇంకా మర్చిపోలేదారా? దాని ఆలోచనలతోనే ఉంటాను ఏంది?
ఆయన ఎట్లా మర్చిపోతాడు? ఆయనకి ఇప్పుడు మనసు ఆజ్ఞల లేదు. మీ చెల్లె మీదకి వెళ్ళి రత్నమాల మీదకి అయింది.
అవునా? అయినా ఆ రోజు నేను చేసిందే మంచి పని అయిందిరా. నువ్వు ఎడి చేసి మా చెల్లెను విడిచిపెట్టడం అనిపించింది, అందుకే నీ గురించి మా చెల్లెకు లేనిపోని ఎక్కించి చెప్పి మీ ఇద్దరిని విడదీసిన. ఆడు మంచోడు కాదు, వానికి నీతోనే కాదు ఊళ్ళో మస్తు మందితో సంబంధం ఉందని చెప్పిన. నా చెల్లె నమ్మి నిన్ను విడిచిపెట్టింది. అంతేకాదు మీ మరదలు కూడా నువ్వంటే ఇష్టం, దాన్ని కూడా ఆడు ఏదో విధంగా గోకి దాన్ని కూడా వాడుకుంటాడని చెప్పిన, అది కూడా నమ్మింది పిచ్చిది. అసలు ఆ రోజు నేను చేసిందే ఇయ్యాల నువ్వు మొత్తం నిజం చేస్తున్నావు కదరా. ఛీ, మా చెల్లె కాకుంటే ఇంకోటి, అది కాకుంటే ఇంకోతారా? ఇక నువ్వు మారవా? నీ బతుకు గింతేనారా? ఏం బతుకురా నీది?
ఆ రోజు నువ్వు చెప్పిందంత అబద్ధం అని చెప్పి నీ చెల్లెకి చెప్పొచ్చు, కానీ ఎక్కడ నీ చెల్లె దృష్టిలో నువ్వు చెడ్డను అయిపోతావని చెప్పి నేను ఆ మోసాన్ని ఇంకా భరిస్తూనే ఉన్నా. అందుకే దాన్ని హైదరాబాద్ పంపించినా కూడా నేనే సపోర్ట్ చేయలే. ఇప్పటికి నీ చెల్లె దృష్టిలో నేను చెడ్డోనే ఒప్పుకుంటా, కానీ ఇన్ని రోజులకు నాకు రత్నమాల లాంటి ఒక మంచి ప్రేమ దొరికింది. అయినా నీ చెల్లెని నువ్వు నా మీద నిందేసినావని చెప్పి నేను వదిలేయలే. నిన్ను ఎట్లా నమ్మింది అసలు అది? నన్ను నిజంగా ప్రేమించేదైతే అది నమ్మేదే కాదు. అక్కడనే అర్థమైపోయింది నాకు దాని ప్రేమ ఎంత గట్టిదో. దానికన్నా గొప్పగా రత్నమాల కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తుంది. అందుకే నీ చెల్లె జోలికి ఇంకోసారి రాలే. ఏదో నువ్వు చెప్పినావని చెప్పి నేను రాకపోడు కాదు. అర్థమైందా?
ఏనాడు గీనతోటి మాటలేంది. అప్పుడేమో మీ చెల్లెని ప్రేమించి వదిలేసిండు. పాపం అలా మరదలు ఎంతో ప్రేమగా ప్రేమించింది నేను, ఆమెను వదిలించుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ రత్నమాల ఎమ్మడి పడ్డాడు. ఈయన ప్రేమ మోజుల వాడి పాపం వాళ్ళ నాన్నను కూడా కొట్టిపించింది.
ఏంది, మా నాన్నను కొట్టిర్రా? ఎవరు కొట్టిర్రు?
ఇంకెవరు, నీకు ఇష్టమైన రత్నమాల కొట్టింది. పోయి అడుగుపో, కొంచెమన్నా సిగ్గులేదు ఒకరు కాకుండా ఒకరు. దా పోదాం మనం.
నాన్న, నువ్వే రత్నమాలను కలిసినావా?
అరే గామి గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావురా? నాకెవరుగా?
నాన్న ప్లీజ్ చెప్పు, నువ్వే రత్నమాలను కలిసినవా?
అరే కాదు బిడ్డ, నీకు ఆమంటే ఇష్టమని, ఆమంటే నువ్వు అంటే నిన్నంటే బాగా ఇష్టపడుతున్నావు అని నేనే వెళ్ళి నీ పెళ్లి గురించి మాట్లాడదాం పోయినా, కానీ ఆమె ఒప్పుకోలే కదా.
రత్నమాల నిన్ను కొట్టిందా?
ఏ కుట్టలేదురా, పొరపాటున ఆమె చేతికి అడిగింది అంతే.
దాని సంగతి చెప్తావు, నా తండ్రినే కొడుతుందా అది?
అరే ఆగురా బిడ్డ, ఆగు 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 ఆగు, నేను చెప్పేది విను, ఆగు ఆగు.
రత్నమాల, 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 బయటికి రావే. నీకు నా మీద కోపం ఉంటే నన్ను కొట్టు, మా నాన్నని కాదు. ఏం చేసిండే మా నాన్న?
అయ్యో, నేను నిజంగా ఆయనను కావాలనుకోవట్లేదు, ఏదో పొరపాటున చేయి దాకింది.
నువ్వు పొరపాటున కొట్టినావా కావాలని కొట్టినావా అని నాకు తెలిసే, అంత పిచ్చోని కాదు నేను. అయినా నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పు, ఎందుకే నటిస్తాను? నేనంటే నీకు ఇష్టం కానీ ఇష్టం లేదని చెప్తాను. మా నాన్నను కొట్టి ఇవాళ ఆయన అవమానించినావు, అయినా కూడా నీ మీద నా ప్రేమ సావది, ఇది ఎప్పటికైనా గుర్తుపెట్టుకో. నిన్ను కొడదామని వచ్చిన, కానీ నేను చూసిన తర్వాత ఛీ, ఎందుకు అర్థం చేసుకోవే నువ్వు, నాకు అర్థం కాదు. నువ్వంటే ఇష్టమే నాకు, నీకోసం దాన్ని కూడా ఇచ్చిపెట్టినా, దీన్ని కూడా ఇచ్చిపెట్టినా, నా మర్దని కూడా ఇచ్చిపెట్టినా. అర్థం చేసుకోవే రత్నమాల, ఒక్కసారే, ఒకే ఒక్కసారి రాయమల్లు నువ్వంటే నాకు ఇష్టం, నేను ఎంతగానో ప్రేమిస్తానా అని చెప్పి ఒక్క మాట చెప్పే, నీకోసం ఎంతమంది నేను వదిలేసుకుంటా, నా ప్రేమ ఎంత గొప్పదో అని నీకు చూపిస్తా. ప్లీజే, దయచేసి అర్థం చేసుకో.
చూడు రాయమల్లు, నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు, నువ్వు నన్ను ఎంత పిచ్చిగా ప్రేమిస్తున్నావో కూడా నాకు తెలుసు. ఒకవేళ నేను నిజంగా ప్రేమించినా కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పుకోలేను. దయచేసి నా బాధను అర్థం చేసుకో ప్లీజ్.
ఎందుకు?
మోక్ష,
ఏంటిదమ్మా పిలిచినావు?
నువ్వు అనుకున్నట్టు నాకు ఇంకా పెళ్ళి కాలేదనుకోకు, నాకు ఆల్రెడీ పెళ్ళైంది. ఈమె నా కూతురు, పేరు మోక్ష.